హలో హాయ్ నమస్తే అండి. ఈరోజు మనం తెల్ల రక్త కణాలు అంటే ఏమిటి, తెల్ల రక్త కణాల గురించి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. తెల్ల రక్త కణాలు మన రక్తంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటాయి. ఇవి మన శరీరంలో రోగనిరోధక శక్తిని కల్పించే కణాలుగా పిలువబడుతూ ఉంటాయి. అంటే బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్, పరాన్నజీవులు వంటి రోగకారకాలను ఎదుర్కొని శరీరాన్ని రక్షిస్తూ ఉంటాయి. సాధారణంగా తెల్ల రక్త కణాలు అనేవి పెద్దవిగా ఉంటాయి. ఇవి ప్రతి మైక్రోలీటర్ రక్తంలో 4000 సెల్స్ నుంచి 11,000 సెల్స్ వరకు ఉంటాయి. తెల్ల రక్త కణాలలో న్యూక్లియస్ అనేది ఉంటుంది. ఈ రక్తనాళాల నుండి బయటికి వెళ్ళి కణజాలాల్లోకి వెళ్ళగల సామర్థ్యం కలిగి ఉంటాయి. తెల్ల రక్త కణాల యొక్క జీవిత కాలం అనేది కొన్ని గంటల నుండి కొన్ని రోజుల వరకు ఉంటుంది. కానీ కొన్ని ప్రత్యేక సందర్భాలలో కొన్ని సంవత్సరాల వరకు తెల్ల రక్త కణాలు అనేవి జీవిస్తూ ఉంటాయి. ఈ తెల్ల రక్త కణాలను ప్రధానంగా రెండు వర్గాలకు విభజించడం జరిగింది. గ్రాన్యులోసైట్స్ అని ఎందుకంటామంటే సైటోప్లాజ్మాలో చిన్న చిన్న గ్రాన్యూల్స్ ఉండడం వలన వీటిని గ్రాన్యులోసైట్స్ అని పిలవడం జరుగుతుంది. ఈ గ్రాన్యులోసైట్స్ అనేవి మనకు మూడు రకాలుగా ఉంటాయి. న్యూట్రోఫిల్స్, ఇస్నోఫిల్స్, బేసోఫిల్స్ అని మూడు రకాలుగా ఉంటాయి. తెల్ల రక్త కణాలలో సుమారు 55 నుంచి 70% వరకు న్యూట్రోఫిల్స్ అనేవి ఉంటాయి. ఇవి బ్యాక్టీరియా, ఫంగస్ వంటి వాటి నుంచి రక్షించబడుతూ ఉంటాయి. ఇస్నోఫిల్స్ అనేవి మన తెల్ల రక్త కణాలు 1% to 4% వరకు ఉంటాయి. ముఖ్యంగా అలర్జీ ప్రతిక్రియలు, అస్తమా, పారాసైట్ ఇన్ఫెక్షన్స్ సమయాల్లో కీలక పాత్ర పోషిస్తూ ఉంటాయి. బేసోఫిల్స్ అనేవి మనకు తెల్ల రక్త కణాలలో 0.5 నుంచి 1% వరకు ఉంటాయి. ఇవి అలర్జీ, ఇన్ఫ్లమేషన్ సమయంలో హిస్టమైన్ అనే రసాయనాన్ని విడుదల చేసి శరీరాన్ని ప్రతిస్పందింపజేస్తూ ఉంటాయి. అదేవిధంగా ఏ గ్రాన్యులోసైట్స్ అనేవి మనకు రెండు రకాలుగా ఉంటాయి. లింఫోసైట్స్, మోనోసైట్స్ అని రెండు రకాలుగా ఉంటాయి. ఈ లింఫోసైట్స్ అనేవి మనకు తెల్ల రక్త కణాలలో 20 to 40% వరకు ఉంటాయి. ఇవి ప్రధానంగా రోగనిరోధక శక్తిని కలిగించే కణాలుగా పిలువబడుతూ ఉంటాయి. ఇవి మూడు రకాలుగా ఉంటాయి రోగనిరోధక శక్తిని కలిగించే కణాలు. బి సెల్స్ అంటే యాంటీబాడీలను ఉత్పత్తి చేస్తూ ఉంటాయి. టీ సెల్స్ సంక్రమణ అంటే ఇన్ఫెక్షన్ కలిగించే కణాలను నేరుగా నాశనం చేస్తూ ఉంటాయి. న్యూట్రల్ కిల్లర్ సెల్స్ వైరస్ లేదా క్యాన్సర్ కణాలను చంపుతూ ఉంటాయి. అందుకే వీటిని న్యూట్రల్ కిల్లర్ సెల్స్ అని పిలుస్తూ ఉంటాము. తరువాత మోనోసైట్స్ అనేవి తెల్ల రక్త కణాలలో 2 to 8% వరకు ఉంటాయి. ఇవి రక్తంలో పెద్దవిగా ఉంటాయి. వీటి నుండి మ్యాక్రోఫేజ్గా ఏర్పడి శరీరంలో వచ్చిన సూక్ష్మజీవులను చంపుతూ ఉంటాయి.
తెల్ల రక్త కణాల యొక్క ముఖ్యమైన పనులు: శరీరాన్ని ఇన్ఫెక్షన్ నుండి రక్షించడము, చనిపోయిన కణాలను, వ్యర్థ పదార్థాలను తొలగించడము, యాంటీబాడీలు తయారు చేసి శరీరాన్ని రోగనిరోధక శక్తిని కలిగించడము, అలర్జీ, ఇన్ఫ్లమేషన్ ప్రతిస్పందనలో సహాయం చేయడము. సాధారణంగా తెల్ల రక్త కణాలు అనేవి మన శరీరంలో 4000 నుంచి 11,000 సెల్స్ వరకు ఉంటాయి. ఈ తెల్ల రక్త కణాలు 11,000 కంటే ఎక్కువ ఉంటే ల్యూకోసైటోసిస్ అంటారు. ఈ ల్యూకోసైటోసిస్కి కారణాలు ఇన్ఫెక్షన్లు, ఇన్ఫ్లమేషన్, లుకీమియా, బ్లడ్ క్యాన్సర్ వంటి సందర్భాలలో తెల్ల రక్త కణాలు అనేవి పెరుగుతూ ఉంటాయి. అదేవిధంగా 4000 సెల్స్ కంటే తక్కువగా ఉంటే ల్యూకోపీనియా అంటారు. ల్యూకోపీనియాకు కారణాలు వైరల్ ఇన్ఫెక్షన్, కీమోథెరపీ, ఎముక మజ్జ సమస్యలు ఉన్న వారిలో తెల్ల రక్త కణాలు అనేవి తగ్గుతూ ఉంటాయి. తెల్ల రక్త కణాలు మన శరీరానికి రక్షణ సైనికులుగా పనిచేస్తూ ఉంటాయి. ఈ తెల్ల రక్త కణాలు లేకుండా ఉంటే మనము ఏ చిన్న ఇన్ఫెక్షన్ని కూడా ప్రతిఘటించలేము. కాబట్టి తెల్ల రక్త కణాల సంఖ్యలో మార్పులు వస్తే వాటిని నిర్లక్ష్యం చేయకుండా పరీక్షలు చేయించుకోవాల్సి ఉంటుంది. Okay, thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.